ఈ సింహ రాశి వారికి దోషాలు అంటే ఈ జనరల్గా ఈ సింహరాశి వాళ్ళు చాలా మంచివాళ్ళు. వాళ్ళు జ they are good and generous at heart. అంటే వాళ్ళు సహాయాలు చేస్తారు, అంటే మాట పడరు అనమాట. సూర్యనారాయణమూర్తి పన్నెండు రాశుల వాళ్ళు ఏమంటే సింహరాశి వాళ్ళు ఒక్కళ్ళేనండి మంచివాళ్ళు, మిగతా రాశి వాళ్ళు మంచివాళ్ళు కాదా అండి అంటే పన్నెండు రాశుల వాళ్ళు మంచివాళ్ళే. కాకపోతే వీళ్ళు గొప్పలకు పోయి ఎక్కువ నష్టపోవడానికి అవకాశం ఉన్నటువంటి రాశులు అనమాట ఇది. అయ్యే నీ అంత గొప్పవాడు లేడంటే వెంటనే చేస్తాడనమాట సింహరాశి వాడు. అయితే ఈ రవి కనుక, ఆ రవిగ్రహం కనుక మనకి దోషభూయిష్టంగా ఉన్నా, అంటే శత్రు ఇంట్లో ఉన్న, శత్రుగ్రహంతో కలిసిన, నీచ పట్టిన, ఈ క్రూర ఇతర క్రూరగ్రహాలు, ఇదే క్రూరగ్రహం అండి అంటే ఇతర క్రూరగ్రహాలతో రాహుతోనో కేతువుతోనో ఇలా కనుక కనుక మనకు జ కలిసినట్లయితే పితృదోషాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా బంగారం లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య భంగాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అన్నారు. అందువలన ఆరోగ్యం ఎప్పుడు కూడా ఈ భాస్కరుడి చేతిలో, సూర్యనారాయణమూర్తి చేతిలో ఉంటుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఈ సింహరాశి వాళ్ళు ఎంతసేపు కూడా ఈగోయిస్టిక్గా తయారవ్వకూడదు. ఈగోయిస్టిక్ ఎప్పుడవుతారండి? ఈ రవి నీచపడితే అవుతాడు. రవి తులారాశిలో పుట్టి ఉండగా పుట్టినటువంటి వాళ్ళు ఎవరు చెప్పిన మాట వినరు, ఆరోగ్య భంగాలు కూడా ఉంటాయి. అలాగే ఎగోయిస్టిక్గా ప్రవర్తించడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇటువంటి వాళ్ళకి రవి జపం చేసుకోవాలా, రవి స్తోత్రాలు చదువుకోవాలా, రవికి కిలోంపావు గోధుమలను తీసుకెళ్ళి ఆరెంజ్ కలర్ ఉన్నటువంటి గుడ్డని పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకి రవి దోషం పోతుంది. ఆదివారం నాడు మీరు ఉదయము ఇవ్వండి, ఉదయం తొమ్మిది గంటలకి ఇవ్వండి. ఈ విధంగా మనకి ఉదయమే లేచి సూర్యనారాయణమూర్తి యొక్క ఆ ముఖం చూడాలా, ఆయనకి అర్ఘ్యం వదలాలా. ఆదిత్య హృదయం అని ఒకటి ఉంటుంది. ఆ స్తోత్రాన్ని, ఆదిత్య హృదయాన్ని కనుక మీరు చదువుకునేటట్టయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మరి మూడు పూట్ల రావణ బ్రహ్మ ఎందుకు గొప్పవాడు అయ్యాడంటే మీరు ఎవరినన్నా చూడండి, శ్రీరామచంద్ర ప్రభువు కానీ, శ్రీకృష్ణుడు కానీ, పులస్త్య బ్రహ్మ మనవడైనటువంటి రావణ బ్రహ్మ, అటు హీరోల్ని చెప్పాము, అటు విలన్ని చెప్పాను. వీళ్ళకు వాళ్ళకి కామన్గా ఉండేటటువంటి క్వాలిటీ ఒక్కటి ఉంటుంది. అదేమిటంటే సూర్యారాధన. సూర్యుడికి అర్ఘ్యాలు పోస్తారు మూడు పూట్ల రోజుకి. ఆ విధంగా మధ్యాహ్నం కూడా మనం ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళు పోయొచ్చు, ఎంతసేపు వన్ మినిట్ అది. కాబట్టి ఈ విధంగా త్రిసంధ్యకాలాలలో ఈ సంధ్య వార్చినట్లయితే, అర్ఘ్యాలు కనుక వార్చినట్లయితే మనకి సూర్య దోషం పోతుంది. అలాగే ఆదివారం నాడు అసలు ఎన్వి తినకూడదు, మరి ఆ సిగరెట్లు తాగకూడదు, మందు కొట్టకూడదు. ఆదివారం నాడు శుభ ఈ యొక్క పసుపు పువ్వులతో మీరు సూర్యనారాయణమూర్తిని కనుక పూజ చేసుకుంటే దోషాలన్నీ కూడా పోతాయి, బ్రహ్మాండంగా ఉంటారు. శుభమస్తు.